హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. పొద్దున్నే పొద్దున్నే అంటే నేను పొద్దున్నే అంటే 6 గంటలకు 4 గంటలు కాదండి. పొద్దున్నే అనేది మామూలుగా పొద్దున్నే వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాను అనమాట. కేజీ నా తీసుకొచ్చాను. ఏంటో అరకిలో పెరిగింది, కేజీ పెరిగింది అని అనుకుంటారేమో. ఒక అరకిలో మొత్తం జాయింట్లు తీసుకొచ్చా, ఒక అరకిలో దమ్ బిర్యానీకి తీసుకొచ్చా. అంటే అరకిలో జాయింట్లు, అరకిలో ముక్కలు దమ్ బిర్యానీకి అనమాట. ఇంకో అరకిలో కూరకు తీసుకొచ్చాను. ఎందుకు ఇన్ని రకాలు అని అంటారేమో, అదో మీకు వ్లాగ్లో అర్థమైద్ది. సో మా ఆవిడ ఆదివారం కదా, మొత్తం ఇల్లంతా క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుందనమాట. ఎందుకంటే ఆ వర్క్ బిజీలో పడి మన ఇంటి ఆ వర్క్ పనిలో పడి మనం ఇంటిని కొంచెం నెగ్లెక్ట్ చేసాం కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇల్లంతా క్లీనింగ్ అయితే చేసుకుంటుంది. ఇదిగో మొత్తం చేస్తుంది. ఇంకా ఈలోపు కొట్టుకెళ్ళి అయితే అవి తీసుకొచ్చేసాను. కొట్టుకెళ్ళాను నేను, వేరే పని మీద వెళ్ళాను, బండి గురించి అయితే వెళ్ళాను అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి పలానా చికెన్ అయితే తీసుకొని రా అంది. సరే అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఈరోజు మన ఇంటికి సబ్స్క్రైబర్స్ వస్తున్నారనమాట. సో కుదిరితే
చాలా తీసేసా
బావా.
ఏంది బాబు, ఎప్పుడు పోగొట్టావు ఇంత చాయ్?
అరే అదిగో నేను పోగొట్టినట్టేనా?
బాగాలేకపోతే అది నువ్వు చేసినట్టు బాగుంటే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఆదివారం పూట ఎవరన్నా సరే ఫ్యామిలీతో బయటికి వెళ్తారు. మేము మటుకు ఫ్యామిలీ అందరం కలిసి ఇంట్లో పనులు చేసుకుంటాం. కావాలంటే చూడండి. ప్రిన్స్ అమ్మ ఏం చేస్తున్నావు తల్లి? లక్కీగా
అబ్బాయి హెయిర్ స్టైల్.
అబ్బాయి హెయిర్ స్టైల్. సో నువ్వు ఇప్పుడు దాకా ఏం చేసావు మా ఇంట్లో పనులు?
రూమ్ లో మొత్తం మొత్తం చేసేసాను.
క్లీన్ చేశారా? వావ్. సో ఇదిగోండి, నేను వచ్చింది స్టాక్. ఇదిగో కొంచెం ఓపెన్ చేశాను. ఆగుమా ఆగు, నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను మాట్లాడి, నిన్ను చెప్పమన్నప్పుడు నువ్వు చెప్తావు. ఇదిగోండి స్టాక్ వచ్చింది, ఇదంతా పక్కన పెట్టాను అనమాట. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు చెప్పు తల్లి.
అందంగా మిలమిల మెరిసిపోతుంది.
అందంగా మిలమిల మెరిసిపోతుంది అంటండి.
ఆ గది.
బావా నువ్వేం చేస్తున్నావు? నేను ఇదిగోండి, నేను ఇప్పుడు దాకా ఇది క్లీన్ చేశాను, ఇదంతా నీట్గా చేశాను అనమాట.
అరే నువ్వేం చేసావురా? నువ్వేం చేయలేదు.
మా ఆవిడైతే ఇదిగోండి అది క్లీన్ చేస్తుంది ప్రజెంట్.
ఈయన ఎప్పుడు పోగొట్టాడు, టీ అంతా పొంగు పెట్టాడండి.
సండే ఇంట్లో పనులు అనమాట ఇవి. సో ఇదిగోండి, ఈరోజు కొట్టుకెళ్ళి కొత్తిమీర తీసుకొచ్చాను, టమాటాలు. బాబు పచ్చిమిరకాయలు తీసుకొచ్చేది పొట్లం ఫ్రిడ్జ్లో పెట్టావా? ఇదిగోండి. ఓకే. ఇదిగోండి బియ్యం తీసుకొచ్చాను బావా. కేజీ బాస్మతి తీసుకొచ్చా బావా, వింటున్నావా?
వింటున్నా.
కేజీ బాస్మతి తీసుకొచ్చానండి. ఓ 10 రూపాయలు కొత్తిమీర బావా, 5 రూపాయలు పుదీనా కూడా ఇందులోనే ఉంది.
బాబా కేజీ టమాటాలు తెచ్చి ఏంటి ఇన్నే ఉన్నాయి?
తీసా బుజ్జి, తీసి
తీసావా? ఓ తీసి సెగ్రిగేట్ చేసావా ఆల్రెడీ?
సెగ్రిగేట్ చేసి
కేజీ టమాటాలు తీసుకొచ్చానండి. చికెన్ తీసుకొచ్చా, కేజీ ఏమో దమ్ బిర్యానీ తీసుకొచ్చా, ఒక అరకిలో వచ్చేసి కర్రీకి తీసుకొచ్చా. ఈ కేజీలో ఒక అరకిలో ఏమో జాయింట్లు ఉంటాయి, మిగతా అరకిలో ఏమో దమ్ముకుంటాయి అనమాట. సో మా ఆవిడ ఇదిగో ఈరోజు మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటుంది, మొత్తం శుభ్రం చేసుకుంటుంది. ఏదో చెప్దాం అనుకున్నా.
ఇది టీ పొంగి అది ఎండినప్పుడే గలీజ్ ఉంటది. అమ్మ అది పెద్ద ఇదేం కాదు, చూడు క్లీన్ చేస్తే ఊరికే వెళ్ళిపోయింది. అదే ఎమ్మటి పడ్డప్పుడు దూర్చేస్తే ఇంకుండదు, అది డ్రై అయిపోతే దాన్ని తీయలేము.
అందుకే ఏదన్నా పాడవగానే వెంటనే శుభ్రం చేసుకోవటం అలవాటు చేసుకో, సరేనా?
అరే నేను అసలు పడేయాల టీ, నా చేతులు అసలు పొంగల, నీ చేతిలోనే అది పొంగు ఉండాలి.
ఇంట్లో పాలు పొంగిటం మంచిదే, టీ పొంగిటం మంచిది కాదు, అర్థమైందా?
నువ్వే చేసావు అలా.
సో ఇంకా మా ఆవిడ ఏం పనులు చేసిందో బావా నీ చేత నువ్వు చూపించి నేను క్లీన్ చేస్తాను. నువ్వేం పనులు చేసావు?
వద్దులే బుజ్జమ్మ, ఇంకా నేను క్లీన్ చేస్తాను.
నువ్వే చేస్తావా?
అయిపోయింది, ఇంకేముంది, ఇంకొకసారి
సరే ఉండండి, ఆదివారం ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నాను చూపిస్తాము. ఏది ఇంత పొద్దున్నే 11 లోపే మళ్ళీ ఈ పనులన్నీ
అసలు పొద్దున వేసిన దగ్గర నుంచి 11 లోపు
చూపిస్తాను చూడండి.
మొత్తం సర్దింది నేను.
మొత్తం ఊరుతున్నానండి, ఇంకా ఇల్లంతా చేసుకోవాలి. ఇప్పుడు భార్య భర్తలు అన్న తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకోవాలి.
ఏ ఏ ఏ నా ప్రిన్స్ అమ్మ చేసింది నాకు హెల్ప్.
దీనికి మీరేమన్నా సరే తప్పదు. పొద్దున్నే లేపింది నన్ను, 4 గంటలు లేపింది, ఇల్లంతా క్లీన్ చేపేస్తుంది. ఆదివారం పూట ఎవరన్నా పెళ్ళాం పిల్లలతో బయటికి సరదాగా వెళ్తారు. నాకేంటండి ఇది? ఏ జన్మలో చేసుకున్న సుకృతం అండి ఇది.
లేదు బాబా, నువ్వు ఇప్పుడు బయటికి వెళ్తే మొత్తం తిరిగేసి వచ్చావు. మమ్మల్ని ఇక్కడే వదిలేసి వెళ్ళావు. మేమందరం పని చేసుకుంటానే ఉండిపోయాం.
అరే కన్న కూతురు అనుకుంటే నా పరువు తీస్తుందిరా.
ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడింది, ఫ్యాక్ట్ మాట్లాడి.
నా గుండెల మీద కొడతావు అనుకోలేదా? నా కొడుకు బయటికి తీసుకెళ్ళమన్నప్పుడు చెప్తారండి పని. పో.
ఉషు ఉషు ఏడి, ఉషు ఉషు గాడు.
సో ఇదిగోండి, నేను బయటికి వెళ్ళి వచ్చాను. నన్ను చూపారు, నేను బయటికి వెళ్ళి వచ్చానండి చిన్న పని మీద. సో నేను వచ్చేసరికి మావిడ ఇల్లంతా శుభ్రం చేసుకుంటుంది. నేను చూపించా కదా, చికెన్ అది తీసుకొచ్చా. వచ్చేటప్పుడు చికెన్ అది తీసుకొని వచ్చాను అనమాట. అది ఇంకా ఇది ఒక్కటి బ్యాలెన్స్ ఉంటే ఇది నేను ఊడుస్తున్నాను అంతే. మా బ్యాలెన్స్ కాదు, బ్యాలెన్స్ ఉండటం కాదు, మా ఆవిడ నాకంటూ కొంత పని సెగ్రిగేట్ చేసి ఉంచిద్ది.
ఓవర్ యాక్షన్ కాదు. ఆ తర్వాత ఈ బెడ్షీట్ దివన్ కాట్ మీద వేసేయి బావా.
సరే
నేనేం పనులు చేశానో చూపిస్తాను. అంట్లన్నీ సర్దేశానండి, అంట్లన్నీ సర్దాను.
వద్దుమా వద్దుమా వద్దుమా, మరీ అంత ఎక్కువ.
ఇదిగోండి వంటగది చాలా నీట్గా సర్దుకున్నాను చాలా డేస్ తర్వాత.
ఎందుకంటే మేము బిజీ అయిపోయాం కదా ఇప్పుడు.
బిజీ అయిపోయాం కదా ఇప్పుడు. సో మొత్తం బెడ్షీట్లన్నీ మడత పెట్టేసి చక్కగా ఇల్లంతా ఊడ్చేసి పెట్టేశాను. ఈ గది కూడా మొత్తం క్లీన్ అండ్ నీట్ అనమాట. మొత్తం ఊడ్చేసాను, బట్టలు ఉన్నాయి మడత పెట్టేసాను. ఉతకాల్సిన బట్టలు అండి నాగివి, మా ఈ పిల్లలవి నావి అయిపోయినాయి. ఇదంతా ప్రిన్సమ్మ సర్దిందండి నాకు. డ్రెస్సింగ్ టేబుల్ అంతా ప్రిన్సమ్మ సర్దింది. నా తల్లి చాలా హెల్ప్ చేసిద్దండి అది.
పొద్దున్నే ప్రిన్స్ని రెడీ చేసి ఆమెకు తినిపించి ఆమెను పంపించే పని లేదు కదా, ఆ పని ప్లేస్లో ఈ పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి, ఈరోజు మన ఇంటికి సబ్స్క్రైబర్స్ రాబోతున్నారు. సబ్స్క్రైబర్స్ ఎవరు, వాళ్ళు ఎంత దగ్గర నాకు ఏంటి అనేది మీకు ముందు ముందు వ్లాగ్లో అయితే క్లియర్గా తెలుస్తుంది.
నెక్స్ట్ వ్లాగ్లో చూడండి.
నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేసిద్ది, ఖచ్చితంగా చూడండి, చూసి ఆదరించండి. ఈలోపు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే మన లైవ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇగోండి మొత్తం కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్స్. ఆనియన్స్ కేజీ 80 రూపాయలంట. మనకి ఇందాక నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆటోలో కనపడ్డారు. 100కి 3 కేజీలు అంట. అవి మరి బుడ్డ బుడ్డయండి. ఎలా అంటే ఏ సైజు ఉన్నాయంటే అడవి రెగ్గాలు ఉంటాయి చూసారా, ఇంత ఆ సైజు ఉన్నాయి. ఇవి తీసుకొచ్చాము ఇవి.
అనువదిన ఎక్కడో పెట్టింది.
సరే అయితే ఇంకా ఈలోపు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. వాళ్ళ కోసం ఇదిగోండి డికాషన్ పెట్టాను, మరుగుతుంది. వాళ్ళకి చాయ్ పెట్టేసి మీకు తర్వాత వ్లాగ్లో తెలిసిద్ది, ఆ వ్లాగ్ కూడా చూడండి. వాళ్ళు వస్తూ అను కోసం ఏం తీసుకొచ్చారు ఏంటి, ఈ రోజు అంతా ఎలా గడిచింది, వాళ్ళతో మేము ఎలా టైం స్పెండ్ చేస్తాం ఏంటి అన్నది మొత్తం మీరు నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఆకులు రిల్లానండి. ఫస్ట్ టైం ఇలా ఆకులు రిల్లాను నేను, ఎందుకంటే చాలా టైం పట్టిద్ది అని చెప్పేసి రిల్లను. కానీ అది పెద్ద లావు లావు కాళ్ళు ఉండేసరికి సరే అని చెప్పేసి మొత్తం రిల్లాను అనమాట. పచ్చిమిర్చి వాష్ చేసి ఇది కొయ్యాలి. ఇదిగోండి టమాటాలు ఇవన్నీ కోస్తున్నాను. చాయ్ పెట్టేస్తే ఒక పక్కన చాయ్ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. చాయ్ అవుతూ ఉంటుంది, ఈలోపు కట్ చేస్తాను. సో ఇంక ఇవన్నీ కోసేస్తాను. కోసేసిన తర్వాత ఈ బ్లాగ్ అనేది చూశారు కదా, ఇల్లు మొత్తం మా ఆవిడ ఒకసారి డ్రై వాష్ చేసినంత క్లీన్ అయితే చేసింది. మొత్తం మొత్తం అణు మొత్తం క్లీన్ చేసాం. ఆ రూమ్ ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది, ఎందుకంటే చీరలు అవన్నీ పెడతా ఉంటాం కాబట్టి ఆ రూమ్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. ఈ రూము, బెడ్రూము, ఆ రూమ్, ఈ మూడు రూమే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటాయి. ఎందుకంటే మేము సర్దినా కానీ లక్కీగడు జాతర జాతర చేస్తూ ఉంటాడు ఇల్లు. సో అందుకోసం అని చెప్పేసి ఈ కొద్ది క్లమ్జీ క్లమ్జీగా ఉంటాయి. ఎప్పుడైతే అను మొత్తం శుభ్రం చేసుకుంది కదా, చేసేదండి పని ఒక్క గంటలో మొత్తం వాష్ అవుట్ చేసేది అనమాట. అంత స్పీడ్గా చేసుకుంటుంది, అంత శ్రద్ధగా చేసుకుంటుంది. వంట కూడా వీడియో తీస్తే 3-4 గంటలు టైం పట్టిద్ది. లేదు వండమంటే ముప్పావు గంటలో అన్నం కూరలు అన్నీ వండి పక్కన పెట్టేసేది అనమాట. అంత స్పీడ్గా చేసిద్ది. చెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక అన్నీ నీట్గా ఉంటే అంత స్పీడ్గా ఉంటుంది. మొత్తం శుభ్రంగా సర్దేసింది అనమాట. సో ఆదివారం పొద్దున్నే మా ఇంట్లో ఉండే పనులు ఇవన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అను వాళ్ళతో మాట్లాడుతుంది ఎందుకు డిస్టర్బ్ చేయటం అని చెప్పేసి వదిలేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. దయచేసి ప్లీజ్ అండి లైక్ చేయండి. మన ఛానల్ చాలా డౌన్ అయిపోతుంది, సరేనా? కొంచెం మీరు అర్థం చేసుకొని సపోర్ట్ చేయాలి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరి బాయ్.